అర్ధరాత్రి టైం వచ్చేసరికి 1:30 అయ్యింది. సో దెయ్యం గురించి చెప్దామని చెప్పి నేను దెయ్యం గెటప్ అయితే వేశాను. ఎవ్వరు భయపడద్దు. మీరు చూస్తే కనుక చుట్టూ చీకటే ఉంది, మధ్యలో అందమైన చందమామ కూడా ఉంది, చాలా బాగుంది. సో మిడ్ నైట్, ఈ మిడ్ నైట్ నేను దెయ్యంతో సాహసం చేసి మరి దెయ్యం గురించి చెప్తున్నాను. సో ధైర్యం చేసి వినండి. అస్సలు ఇంతకీ మీలో ఎంతమంది నిజంగా దెయ్యాన్ని చూశారు? దెయ్యంతో ఏమైనా మాట్లాడారా? పోనీ దెయ్యాన్ని టచ్ చేశారా? నేనైతే ఈ మూడు చేశాను. నా రియల్ ఎక్స్పీరియన్స్ అండి, నిజంగా చెప్తున్నాను. నిజంగా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈరోజు ఈ నైట్ ఎఫెక్టే నేను కరెక్ట్గా మిడ్ నైట్ అనమాట. మీకు కావాలంటే టైం కూడా చూపిస్తాను. 1, 1:30, 1:30 అయింది. సో అసలు ఏంటి నేను రియల్ ఇన్సిడెంట్ చెప్తున్నాను కదా, నిజంగా అండి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రియల్ ఇన్సిడెంట్ చాలా బాధాకరమైంది. అసలు ముందు దెయ్యాలు ఉంటాయా లేదా, అసలు ఎందుకు దెయ్యాలుగా మారుతారు, ఎందుకు మన వెంట పడతారు, ఇవన్నీ నేను మీకైతే చెప్తానన్నమాట. Let's start. First అయితే రండి, ఇక్కడ మా వాళ్ళందరూ పడుకున్నారు. వీళ్ళు ఉన్నారనే ధైర్యంతో అయితే నేను వీడియో అయితే తీయట్లేదు. మనకి డేర్ ఎక్కువ అన్నమాట, అందుకే వీళ్ళు ఉన్నా లేకపోయినా కూడా నేనైతే వీడియో తీస్తాను. బట్ నాకు ఇక్కడ ఈ ప్లేస్ అయితే బాగా సెట్ అవుతుంది వీడియో తీయడానికి, అందుకే తీస్తున్నాను. అండ్ కరెంట్ కింద లేదు, అందుకే వాళ్ళు పైకి వచ్చి పడుకున్నారు. సో అసలు నేను చెప్పింది మన దెయ్యాల కాన్సెప్ట్ కాబట్టి నిజంగా దెయ్యాలు ఉంటాయా ఉండవా, వాళ్ళు ఎందుకు దెయ్యాలుగా మారుతారు అన్నది నేను ఇవాళ చెప్తాను. సో ముందుగా ఎంతమంది మీరు దెయ్యాలు నిజంగా ఉంటాయన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఉండవన్న వాళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ లేదు, ఓకేనా? సో మనం కూర్చొని మాట్లాడుకుందాం తీరిగ్గా రండి. ఇది ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే అయ్యింది. నా డిగ్రీ ఎగ్జామ్స్ అయిపోయినాయి. డిగ్రీ అయిపోయింది. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. పిన్ని వాళ్ళ ఇంటికి హాలిడేస్కి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈవినింగ్, అది కరెక్ట్గా శనివారం. శనివారం అయితే నేను ప్రతి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తాను. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాను, వచ్చాను, పడుకున్నామండి. ఇంకా నైట్ అయిపోయింది, పడుకున్నాము. 2 స్టేర్స్ వాళ్ళవి, 2 స్టేర్స్ అనమాట. మేము అందరం పైన, కింద ప్లేస్ ఉండదు అనమాట. సో పైన బెడ్రూమ్ లాగా అయితే, పైనకెళ్ళి పడుకున్నాము. పడుకున్న తర్వాత నాకు టాయిలెట్ వచ్చినాయి. సర్లే టాయిలెట్ వచ్చినాయి కదా, నేను ఎవరిని లేపలా, ఎందుకు భయం, నాకేం అంత భయం ఉండదన్నమాట. సర్లే పైకి వెళ్ళి టెర్రస్ పైకి వెళ్ళి పోసుకుందాంలే అన్నట్టుగా, ఓకే ఏమనుకోమాకండి, పైకి వెళ్దాంలే అన్నట్టుగా నేను టెర్రస్ మీదకి వెళ్ళాను. వెళ్ళి అది కూడా కరెక్ట్గా ఇంకా మిడ్ నైట్, సండే అయిపోయినట్టే కదా, మిడ్ నైటే వెళ్ళి ఏదో ఇంకా పని మన పని అయిపోయింది ఎందుకు వచ్చామో ఇంకా ఇలాగే అనమాట. ఇప్పుడు క్లైమేట్ ఎట్లాగుందో ఆ రోజు కూడా సేమ్ అంతే ఉంది. చుట్టూ చీకటి, అక్కడ వెనక స్కూల్ అనమాట. స్కూలు ప్లే గ్రౌండ్, మళ్ళీ కొబ్బరి చెట్లు అక్కడ. అది బాపట్ల, మా పిన్ని వాళ్ళది బాపట్ల అయితే మొత్తం కంపల్సరీ ప్రతి ఇంటికి కొబ్బరి చెట్టు మామిడి చెట్టు కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఓపెన్ ప్లేస్ కదా, ఇలా పైకి వస్తే ఇలాగే గాలి బాగా వస్తుంది. చుట్టూతా చూస్తున్నాను అనమాట. చుట్టూతా చూస్తున్నాను. మనకి ఇవి ఎక్కువ ఇంట్రెస్ట్ దెయ్యాల గురించి. ఏంటి అర్ధరాత్రి దెయ్యాలు తిరుగుతాయి అంటున్నారే, నాకేంటి అసలు ఇంత అర్ధరాత్రి అయింది, ఒక్క దెయ్యం కూడా కనపడట్లేదు ఏందని చెప్పి నేను ఇలా చుట్టూతా చూసుకుంటా ఉన్నా. అప్పుడే నాకు దెయ్యం ఏం కనబడలేదు. సర్లే అని చెప్పి మనసులో అలా అనుకొని ఇంకా వచ్చేసేసాను. వచ్చి నేను మళ్ళీ పడుకున్నా. పడుకున్న కాసేపటికి డీప్ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే నా తల దగ్గర, ఓకేనా, నా తల దగ్గర మంటలు, ఫుల్ మంటలు. నా తల దగ్గర నుంచి ఏమైందంటే మెల్లగా మెల్లగా రెండు చేతులు ఇలా బయటకు వచ్చినాయి, ఇలాగా అంటున్నాయి, ఇలాగా అంటున్నాయి. ఇలా రెండు చేతులు నా తలని నిమురుతా ఉన్నాయి. వేడి పుడుతుంది, ఇలా నిమురుతానే ఉన్నాయి. నా తలని, నా జుట్టుని ఇలా రెండు చేతులతో లాగుతూ నిమురుతూ ఉంది. అలా రెండు చేతులు నా తలని నిమురుతా నిమురుతా ఉన్నాయి. కేవలం చేతులు మాత్రమే కనిపిస్తున్నాయి, ఇంకా బాడీ లేదు, తల లేదు, వాయిస్ లేదు, ఏమీ లేదు. నాకు నా తలంతా మంట పుడుతుంది, అంత వేడి పుడుతుంది. ఏమవుతుందో నాకు తెలియలేదు, నాకు భయమేస్తుంది. కానీ నాకు అర్థమవుతుంది ఇది ఖచ్చితంగా ఏదో దెయ్యమే నా మీద ఈ విధంగా నన్ను చేస్తుంది దెయ్యమే అని నాకు అర్థమైపోయి, నాకు ధైర్యం ఎక్కువ అని చెప్పాను కదా, నేను ఒకటే అరుస్తున్నా, రావే చూసుకుందాం రా, రా రావే చూసుకుందాం రా అని అంటున్నాను. ధైర్యం కోసం నేను శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం రావే చూసుకుందాం రావే, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం రావే చూసుకుంటాం రావే, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చెప్పి నేను అంటూనే ఉన్నాను.
అది వస్తూనే ఉంది. ఇంకా తర్వాత మా పక్కన మా పిన్ని పడుకొని ఉంది. మా పిన్ని పడుకొని ఏందమ్మా ఏందమ్మా లెగు లెగు అని చెప్పి లేపింది. లేపితే ఇంకా నేను చెప్పిన చిన్నక్కాయ, నేను మా పిన్నిని మేము చిన్నక్కాయ అంటామన్నమాట. చిన్నక్కాయ ఏవో రెండు చేతులు వెనక నా తల మీద ఇలా నిమురుతూ ఉన్నాయి, మంట పుట్టిపోతుంది, నా తలంతా మంట పుట్టిపోతుంది అని అన్నా. నాకు మా చిన్నక్కాయకి దెయ్యాలు కనిపిస్తాయి, ఆమె మాట్లాడిద్ది కూడా. ఆమె దగ్గర ఆ పవర్ అయితే ఉంది. ఆమె దెయ్యాలతో మాట్లాడుతుంది, వాటికి ఆమెకి కనిపిస్తాయి, ఆమెకి మాట్లాడే ఆ పవర్ అయితే ఖచ్చితంగా ఉంది. మీలో ఎంతమంది నమ్ముతారో నాకు తెలియదు. ఇవి కేవలం నిజంగా ఫేస్ చేసిన వాళ్ళైతేనే నమ్ముతారండి. మీరు నేనేదో వీడియో కోసం ఏదో అబద్ధం చెప్తుంది, అమ్మాయి ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేసుకుని ఏదో చెప్తుందని కాదు, నిజంగా నిజంగా చెప్తున్నాను. నేను చెప్పేది అయితే 100% నిజంగా స్టోరీ, ఇది జరిగిన స్టోరీ. ఎంతో నేను అనుభవం ఇచ్చాను, నా కళ్ళారా నేను ఫేస్ చేసిన స్టోరీ అనమాట. అయితే మా చిన్నక్కకి కనిపిస్తుంది, ఆమె చెప్తుంది, ఏంటి ఎందుకు వచ్చావు వెళ్ళిపో. నన్ను ఇలా వాటేసుకుంది, ఇలా వాటేసుకుంది, వాటేసుకొని ఇంకా ఆమె కళ్ళు మూసుకొని మాట్లాడుతుంది, ఎందుకు వచ్చావు వెళ్ళిపో వెళ్ళిపో, ఎందుకు నీకు ఇక్కడ వచ్చే ఇది లేదు, ఎందుకు వచ్చావు నువ్వు వెళ్ళిపో అని చెప్పి మా చిన్నక్క అంది. ఏం లేదులే నాన్న, పక్కన ముసలి తాత చనిపోయారు కదా, ఆయన వచ్చున్నాళ్ళే, ఏం చేయడంట్లో వెళ్ళిపోయాళ్ళు ఊరికి వెళ్ళి అలా వచ్చాడని చెప్పాను అంది. సరేలే ముసలోళ్ళుగా అని నేను ఇంకా పడుకున్నాను. తెల్లారి నేను ఇంకా లేట్గా లేసాను అనమాట. తెల్లారి వచ్చిన తర్వాత కిందకు వచ్చాను. వచ్చిన తర్వాత మా పిన్ని నన్ను ఒకే ఒక్క క్వశ్చన్ అడిగింది. ఆ క్వశ్చన్ విన్నప్పుడు నిజంగా నేనైతే నిజంగా షాక్ అయిపోయాను. ఆమె నన్ను అడిగిన ఆ ప్రశ్నకి ఏంటి ఇదా నిజంగానే అనిపించింది. నిజంగా అండి, నేను ఆమె ఆ క్వశ్చన్ అడిగిన తర్వాతే నాకు నిజంగా ఇలా జరిగిద్దని కూడా నాకు అనిపించింది. నాకు ఇంకప్పుడు భయం కూడా వేసిందనమాట. నిజంగా అప్పుడు దాకా నాకు భయం వేయలేదు. మా చిన్నక్క ఏ క్వశ్చన్ అయితే అడిగిందో ఆ క్వశ్చన్ విన్నాక నాకు భయం వేసింది. ఏంటంటే ఆ క్వశ్చన్, అమ్మోకి నీ జుట్టు అంటే ఇష్టమా అని అడిగింది. అవును చిన్నక్క, అమ్ముకి నా జుట్టు అంటే చాలా ఇష్టము, ఎప్పుడు వచ్చినా విచ్చి నీ జుట్టు చాలా బాగుండిద్ది, విచ్చి నీ జుట్టు చాలా బాగుండిద్ది, నాకు ఇస్తావా నాకు ఇస్తావా అని అడిగిద్ది చిన్నక్క అని చెప్పన్నా. అసలు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగింది? ఇంతకీ ఈ అమ్ము ఎవరు?